Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పడుకున్న వెంటనే చక్కటి ప్రశాంతమైనటువంటి నిద్ర పొందాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా అసలు నిద్ర ఎందుకు పట్టదు, నిద్ర పట్టకపోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి, మరి చక్కటి నిద్ర మన సొంతమైందుకు ఎలాంటి ఔషధాలు కడుపులోకి వాడుకోవాలి, అదేవిధంగా ఎలాంటి ఔషధాలు పైపూత మందుగా వాడుకోవాలి మొదలగు వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పైపూత మందుగా మనం ఒక వీడియోలో జాజికాయ, అదేవిధంగా నెయ్యి, అంటే జాజికాయ పొడి నెయ్యి కలిపేసి కణతలకు లేపనంగా చేసుకొని పడుకోవడం వల్ల చాలా చక్కటి నిద్ర మన సొంతం అవుతుందని చెప్పేసి గత వీడియోలో మనం తెలుసుకోవడం జరిగింది. ఆ వీడియో చూసి చాలామంది ఆ యొక్క చిట్కాను పాటించి చక్కటి ప్రయోజనాన్ని పొంది ఆ సంతోషాన్ని మాతో వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఒక ఆయిల్ రూపంలో తయారు చేసుకొని వాడుకొని చక్కటి నిద్ర మనం ఎంత ఎలా సొంతం చేసుకోవచ్చో తెలుసుకోబోతున్నాం. ఈ నిద్రలేమి సమస్యని ఇన్సోమ్నియా అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. నిద్రలేమి అంటే సరిగ్గా నిద్ర పట్టకపోవడము. ఈ యొక్క నిద్ర పట్టకపోవడం అనేటువంటి సమస్యని ఆధునికంగా ఆధునిక వైద్య పరిభాషలో ఇన్సోమ్నియా అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు నూటిలో దాదాపు ఎనభై శాతం మంది పైనే ఈ యొక్క నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారంటే అతిశయోక్తి కాదు. ఈ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు మరి తైలాన్ని ఎలా తయారు చేసుకుని మనం సద్వినియోగం చేసుకోవాలంటే కేవలము రెండే రెండు పదార్థాలు. ఏమంటే వంద ఎంఎల్ నువ్వుల నూనె తీసుకోండి. అదేవిధంగా ట్వంటీ గ్రామ్స్ కర్పూరం. కర్పూరం అంటే ఉంట కర్పూరం కానీ హారతి కర్పూరం కానీ మన ఇంట్లో వాడుకునేటువంటి కర్పూరం, మనం భగవంతునికి అదే పూజా గదిలో కర్పూరాన్ని ఉపయోగించుకుంటాం కదా, ఆ కర్పూరం వాడుకున్నా సరిపోతుంది అనమాట. ఈ యొక్క కర్పూరాన్ని ఒక ట్వంటీ గ్రామ్స్ అంటే ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలి. ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి రెండు పద్ధతులు చెప్తాను చూడండి. ఏ పద్ధతిలో మీరు ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకున్నా చాలా అద్భుతమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి అన్నమాట. ఎలాగంటే హండ్రెడ్ ఎంఎల్ ఈ యొక్క నువ్వుల నూనెను ఒక పాత్రలో తీసుకొని పొయ్యి మీద పెట్టేసేసి వేడి చేసి ఆ నువ్వు నూనె వేడెక్కిన తర్వాత ఆ నువ్వుల నూనెను క్రిందికి దించేసేసి కర్పూరాన్ని కొంచెం నలిచేసేసి పొడిలా తయారైన తర్వాత ఆ కర్పూరాన్ని నువ్వుల నూనెలో కలిపేసేసి మూత పెట్టేసేయాలి. ఇంతే. కొద్దిసేపటికంతా ఆ కర్పూరం అంతా నువ్వుల నూనెలో కరిగిపోతుంది అన్నమాట. దాన్ని ఒక సీసాలో నిల్వ ఉంచుకొని వాడుకోవచ్చు. లేని పక్షంలో నువ్వుల నూనెలో ఇరవై గ్రాములు కర్పూరం వేసేసి మెత్తగా నూరేసేసి కూడా ఒక పాత్రలో లేదా ఒక సీసాలో భద్రపరుచుకొని కూడా ఆ యొక్క ఆయిల్ను వాడుకోవచ్చు. ఈ యొక్క ఆయిల్ను ఎలా వాడుకోవాలంటే రాత్రి పడుకునేందుకు ఒక అరగంట ముందు తగినంత ఈ యొక్క ఔషధయుక్త నూనెను, ఆయిల్ను తీసుకొని పాదాలకి అప్లై చేసి సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మర్దన చేసేసి తర్వాత మనం నిద్రకి ఉపక్రమించాలి. ఈ విధంగా చేయడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ చాలామందికి సందేహం రావచ్చు. ఆ సందేహాన్ని కూడా నేను తీర్చేందుకు ప్రయత్నం చేస్తాను. చూడండి, మన మహర్షులు ఈ యొక్క వైద్య విజ్ఞానాన్ని అందించడం జరిగింది. దీనికి ఏం చెప్పారంటే పాదా పాదాభ్యంగస్తు తత్ స్థైర్య నిద్ర దృష్టి ప్రసాదకృత్ అని చెప్పేసి వేలాది సంవత్సరాల క్రితమే మన మహర్షులు చెప్పడం జరిగింది. అంటే ఈ పాదాభ్యంగం చేయడం వల్ల, అంటే పాదాలకు ఇలాంటి అభ్యంగం చేయడం వల్ల పాదాభ్యంగస్తు తత్ స్థైర్య, మంచి స్థైర్యం ఏర్పడుతుంది, నిద్ర మంచి నిద్ర కలిగేటువంటి అవకాశం అవకాశం ఏర్పడుతుంది, దృష్టి ప్రసాదకృత్ చక్కటి నేత్ర దృష్టి కూడా మన సొంతం అవుతుంది అనేటువంటి పద్ధతిలో మన మహర్షులు సూచించడం జరిగింది. చాలా మందికి సందేహం రావచ్చు, మరి పాదాలకు అప్లై చేస్తే మరి నిద్ర ఎలాగ వస్తుందని చెప్పేసి సందే చాలా మందికి సందేహం రావచ్చు. ఒక ఉదాహరణ గురించి మనం తెలుసుకున్నట్లయితే ఆ సందేహ నివృత్తి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎలాగంటే మనం స్విచ్ బోర్డు దగ్గర కరెంట్ స్విచ్ ఆన్ చేసామనుకోండి, ఎక్కడ ఉన్నటువంటి ఫ్యాన్ తిరగడం కానీ ఎక్కడ ఉన్నటువంటి లైట్ వెలగడం కానీ జరుగుతుంటుంది. అదే పద్ధతిలో మనము ఈ పాదాల భాగంలో ఆయిల్ను అప్లై చేయడం వల్ల, మర్దన చేయడం వల్ల వాటి యొక్క ప్రభావం చేత ఆ యొక్క ప్రభావం మెదడులో ఉన్నటువంటి కొన్ని పదార్థాల మీద పడి, ముఖ్యంగా మెదడులో నిద్రను కలగజేసేటువంటి పదార్థాల మీద పడి ఆ నిద్రను కలగజేసేటువంటి పదార్థాల ఉత్పత్తికి ఈ యొక్క ఔషధ గుణాలు రక్తంలో కలిసేసి మెదడుకు చేరేసేసి ఆ ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి చక్కటి నిద్ర మనకు సొంతమయ్యేందుకు అవకాశం ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని రోజు ఈ పద్ధతిలో వాడుకోవచ్చు. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా వాడుకోవచ్చు. కాబట్టి మరి క్షేమదాయకంగా పనిచేస్తుంది. సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ యొక్క ఔషధాన్ని ఇంతకుముందే చెప్పినట్లు రోజు వాడుకోవచ్చు. ఎక్కువ రోజుల పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి దీనికి తోడు కడుపులో కూడా అవసరాన్ని బట్టి ఒక ఔషధాన్ని వాడుకున్నా సరిపోతుంది. ఆ ఔషధం పేరు ద్రాక్షారిష్ట లేదా ద్రాక్షాసవ అంటే ద్రాక్షను ఉపయోగించి ఈ యొక్క ఔషధాన్ని తయారు చేస్తారనమాట. ఈ ద్రాక్షారిష్ట లేదా ద్రాక్షాసవ అనేటువంటి ఔషధం లిక్విడ్ రూపంలో దొరుకుతుంది, అంటే ద్రవ రూపంలో దొరుకుతుంది అనమాట. ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో మనకి ఈ ద్రాక్షారిష్ట మరియు ద్రాక్షాసవ అనేటువంటి ఔషధాలు దొరుకుతాయి. ఏ ఔషధమైనా పర్వాలేదన్నమాట. ఈ రెంటిలో ఏదో ఒకటి తీసుకొని తెచ్చుకొని దాన్ని ఆ యొక్క లిక్విడ్ ద్రవరూప ఔషధాన్ని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి రెండు టీ స్పూన్లు అంటే టెన్ ఎంఎల్ ఆ యొక్క ద్రవరూప ఔషధం టెన్ ఎంఎల్ నీళ్లు కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు ఆహారం తర్వాత ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటున్నప్పటికీ చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కావాలంటే ఈ యొక్క ద్రాక్షారిష్ట లేదా ద్రాక్షాసవ అనేటువంటి ఔషధాన్ని కొంతకాలం పాటు వాడేసిన ఆపేసినప్పటికీ సరిపోతుంది. ఈ యొక్క తైలాన్ని మాత్రం దీర్ఘకాలం పాటు కూడా పాటు కూడా వాడుకోవచ్చు. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మనం పడుకున్న వెంటనే నిద్ర పట్టేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.